టాలీవుడ్లో ఈ వీక్ ఎటు చూసినా థియేటర్స్లో ప్రయోగాలే కనిపించబోతున్నాయి. నాగశౌర్య, శ్రీ విష్ణు ఇద్దరు ఒకరితో ఒకరు పోటీ పడబోతున్నారు. ఇక ఈ వారం తమన్నా ఓటీటీతో పాటు థియేటర్స్ మీద ఒకేసారి రెండు సినిమాలతో దండెత్తబోతోంది.
ఈ వారం అల్లూరి అంటూ కొత్త ప్రయోగంతో శ్రీ విష్ణు తన అదృష్టం పరీక్షించుకోబోతున్నాడు. ఈ శుక్రవారం అల్లూరితో నాగశౌర్య మూవీ కృష్ణా వృంద విహారీ కూడా పోటీ పడబోతోంది. ఈ వారం థియేటర్స్ లో ఎటు చూసినా చిత్ర విచిత్ర ప్రయోగాలే. అల్లూరి యాక్షన్ డ్రామా అయితే Krishna Vrinda Vihari comedy romantic family drama. ఇక దొంగలున్నారు జాగ్రత్త అంటూ సింహ చేసిన ప్రయోగం కూడా ఈ వీకే కిక్కివ్వబోతోంది. సత్యదేవ్ తమన్నా కలిసి చేసిన గుర్తుందా శీతాకాలం కూడా ఈ వారమే విడుదలవుతోంది. చాలా కాలంగా పెండింగ్ లో ఉన్న ఈ మూవీ మొత్తానికి భారీ పోటీ మధ్య విడుదల కాబోతోంది. గుర్తుందా శీతాకాలంతో ఈ వారం థియేటర్స్ మీద దండెత్తబోతున్న తమన్నా ఇదే వారం ఓటీటీ మీద దండెత్తబోతోంది. బబ్లీ బౌన్సర్ అంటూ హిందీలో తను చేస్తున్న ప్రయోగం కూడా ఈ వారమే డిజిటల్ ప్లాట్ఫామ్ లో సందడి చేయనుంది. ఇక ఈ వారం అవతార్ ఓల్డ్ వెర్షన్ విడుదల కాబోతోంది. సెప్టెంబర్ 16న అవతార్ 2 రాబోతుండటంతో దాని ప్రమోషన్ లో భాగంగా ఫిల్మ్ టీమ్ ఇలా అవతార్ 1 ని విడుదల చేయబోతోంది.